కోర్టులో కాకాని ఫైల్ దొంగతనం కేసులో కుక్కే గెలిచింది. ఆ ఎస్పీ ఆనాటి విజయరావు ఈ కోర్టులో ఫైల్ దొంగతనం జరిగినప్పుడు ఏం చెప్పాడో అదే ఈరోజు సిబిఐ చెప్పింది. అయితే ఇప్పుడు అంత అంత మాత్రాన ఈ కేసు రిపోర్ట్ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది సిబిఐ. కోర్టు యాక్సెప్ట్ చేసి క్లోజ్ చేయొచ్చు, లేదా మళ్ళీ రివ్యూ చేయొచ్చు, మళ్ళీ వాళ్ళు కావాలనుకుంటే ఎంక్వైరీ చేయొచ్చు. ఈ ఈ సిబిఐ ఇచ్చిన నాలుగు వందల పేజీల్లో చీఫ్ జస్టిస్ బెంచి అనుమానం వస్తే ఇప్పుడు అడేంది సింపుల్. ఆ రోజు విజయరావు ఏం చెప్పాడు? వీళ్ళు ఐరన్ స్క్రాప్ దొంగతనం చేసే హ్యాబిచువల్ అఫెండర్స్, రోజు దొంగతనాలు చేసే కట్ట. వీళ్ళు ఇద్దరూ ఆ కోర్టులో స్క్రాప్ కోసం, ఐరన్ స్క్రాప్, ఆ తుప్పు పట్టిన ఇనుము కోసం లోపలికి పోతుంటే కుక్క అరిసింది. కుక్క అరిసి అక్కడ పదిహేడు కోట్లుంటే ఆ కాకాని ఫైల్ ఉండే కోర్టులోకే పోయేటట్టుగా అరిసింది. ఆ కోర్టులోకి పోయిన తర్వాత కుక్క మళ్ళీ అరిసింది, వీళ్ళని మిద్ది మీదకి పోయేటట్టు చేసింది. అక్కడే పోయిన తర్వాత పదకొండు అల్మరాలు ఉన్నాయి. ఆ అల్మరాలో కాకాని ఫైల్ ఉండే అల్మరాలనే పగలగొట్టిన దాకా అరిసింది. అల్మరా పగలగొట్టిన తర్వాత కాకానికి సంబంధించిన ల్యాప్టాప్ అండ్ మొబైల్ దొంగతనం చేయమని కుక్క అరిసింది. కుక్క వల్లే ఆ దొంగతనం జరిగిందని ఆనాటి ఎస్పీ చెప్పాడయ్యా, మీరందరూ విన్నారు. కుక్క అరిసినందువల్ల ఈ దొంగలు ఇనుము దొంగతనం చేయాల్సిన వాళ్ళు కోర్టులోకి పరిగెత్తారు పైకి, ఆ ఫైలు ఎత్తుకొని పోయినారు. ఓకే, రోడ్డు మీద పండుకునేవాళ్ళు ఆ ల్యాప్టాప్లో డేటా డిలీట్ చేస్తారా? రోడ్డు మీద రోజు దొంగతనాలు చేసి జైలుకు పోయి వచ్చేవాళ్ళు మొబైల్లో డేటా డిలీట్ చేస్తారా? ఒకటి, ఇది ఎట్టుందంటే కేరళ లాటరీ లాగా అక్కడ పదిహేను వేల ఫైల్స్ ఉంటే ఒక్క కాకానిదే దొరికింది. అది ఈరోజు ఏం కేసు అది? నేను పెట్టిన కేసు. ఆ కేసులో తప్పించుకోలేవు నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఈ కేసు కూడా చీఫ్ జస్టిస్ బెంచ్ ఇంకా క్లోజ్ చేయలే. నువ్వేదో టపాసులు కాల్చుకొని చంద్రబాబు నాయుడు గారిని నోటుకొచ్చినట్టు తిడుతున్నావు నువ్వు. చంద్రబాబు కాళ్ళు పిసికినోడివి నువ్వు. నువ్వు ఇప్పుడు ఉండే కేసుల్లోంచి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం కేసులో తప్పించమని ప్రాధేయపడినోడివి నువ్వు. నువ్వు వాడే భాష ఏంది చంద్రబాబు నాయుడు గురించి? నేను ఒక మాట చెప్తున్నా, ఏనో ఈ కేసులో ప్రస్తుతానికి కుక్క గెలవచ్చేమో, నా కేసులో డెఫినెట్గా నీకు ఏడు సంవత్సరాల శిక్ష తగ్గకుండా స్పెషల్ కోర్టులో నేను పెట్టిన క్రిమినల్ కేసు ఉంది. ఈ నకిలీ పత్రాల్లో నేను క్రిమినల్ డిఫమేషన్ ఉంది, సివిల్ డిఫమేషన్ ఉంది. ఆ రోజు ఏం చేశావు?
ఈరోజు కోర్టు ఫైల్ కోసం ఎట్ట ప్రయత్నం చేసావో దొంగతనానికి, నకిలీ పత్రాలు తయారు చేసేదానికి ఆ బ్యాచ్ ఆ సింగపూర్లో స్టీవర్డ్ గుండి దొంగ పాస్పోర్ట్ మీద బతికి అరెస్ట్ అయ్యి వచ్చి నకిలీ పత్రాలు చేసే వాళ్ళ దగ్గర పది లక్షలకు మాట్లాడుకొని ఈ పత్రాలు తయారు చేయించి యాభై వేల రూపాయలకి అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళని కూడా మోసం చేసి వాళ్ళు జైలుకి పోయారు. వాళ్ళిద్దరు జైలుకి పోయారు. నువ్వు సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు. ఈ కోర్టు దొంగతనంలో వాళ్ళిద్దరు జైలుకి పోయారు, నువ్వు సేఫ్. నకిలీ మద్యంలో వాళ్ళు జైలుకి పోయారు, నీతోటి ముద్దాయి జైల్లో చచ్చిపోయాడు. నువ్వు మాత్రం కోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నావు. దాంట్లో ఎవరైతే నీ గోవా నుంచి సప్లై చేశారో వాళ్ళు అరెస్ట్ అయినారు, నువ్వు అరెస్ట్ కాలే. ఈ నకిలీ ఈ పత్రాల కేసులో సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకొని కండిషన్ బెయిల్ దాదాపు ఆరు మాసాలు రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టినోడు నువ్వు. నువ్వేందో చంద్రబాబు రా సిబిఐ ఎంక్వైరీ ఎక్స్, నువ్వు సిబిఐ ఎంక్వైరీ ఈ కేసులో సిబిఐ ఎంక్వైరీ నువ్వే అడిగావా? నువ్వే జిల్లా జడ్జి ఆమె ఆ తల్లి యామిని గారు మూడు రోజులు కోర్టులో స్టే చేసి ఇది చాలా ఘోరమైన నేరం, ఆషామాషి రోడ్డు మీద పోయేవాళ్ళు చేసేదనే పరిస్థితి ఇక్కడ కనపడలేదు, దీని బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పేసి చీఫ్ జస్టిస్ బెంచ్కి జిల్లా జడ్జి యామిని గారు రిపోర్ట్ సబ్మిట్ చేశారు. దాని మీద సీజే కోర్టు కూడా ఇది తీవ్రమైన నేరం, కోర్టులలో ఉండే ఫైల్స్కే రక్షణ లేకపోతేనని సిబిఐ ఎంక్వైరీ చేసింది. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీలు మనం చూస్తున్నాం కదా, ఇది డెఫినెట్గా సీజే బెంచి ఈ నాలుగు వందల పేజీల్లో సమీక్షిస్తుందేనని నమ్మకం నాకుంది. లేదు, ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోతావు? ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోలేవు. ఇప్పుడు ఉపహార్ కేసు ఏమన్నది? ఉపహార్ కేసులో ఒక ఫైళ్ళ మీద ఇంకు పోసేస్తే ఆ గుమస్తా చేసిన తప్పు కాదు, దీని వెనక బెనిఫిషరీ ఎవరు? ఇక్కడ కూడా కుక్క అరవచ్చు, వాళ్ళు రోడ్డు మీద పోయేవాళ్ళు పోయి దొంగతనం చేయొచ్చు. అల్టిమేట్గా ఈ ఫైల్ దొంగతనం వల్ల లబ్ధిదారుడు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి. అందుకని డెఫినెట్గా కోర్టులో న్యాయం జరిగిద్ది. నేనేసిన కేసుల్లో అయితే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు.